చాలా సంతోషం. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరమ్మ రాజ్యం రావాలని స్థానిక శాసనసభ్యుడిగా ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ శాసనసభ్యులుగా అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకోవటమే కాకుండా మీ అందరి కోరిక మేరకు ఆ భగవంతుడు దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావటమే కాకుండా మీ శాసనసభ్యులు మనందరి అన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సందర్భం మనందరికీ తెలియంది కాదు. తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నికల ముందు ఏవైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదోడి కన్నీరు ఎలా తుడుస్తుందో, పేదోడికి ఎలా అండగా ఉంటుందో అన్న మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం అనేక ఛాలెంజ్లు, అనేక ఇబ్బందులు, అనేక కష్టాలు ఎదురైనా ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా పేదోడి ఇంటికి చేర్చాలని తపన పడుతూ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అనేక సందర్భాలలో ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని అనేక సందర్భాల్లో అవమానించిన నాకు ప్రజలే ముఖ్యం, నాకు ప్రజల సుఖమే ముఖ్యం, ఈ రాష్ట్రంలో ఉండే పేదవాడికి అండగా ఉండటమే ముఖ్యమని తలంచి రాష్ట్రాన్ని అంతా పేదవాడి కష్టాలను తీర్చాలని తపనతో గౌరవ ముఖ్యమంత్రి గారి తాపత్రయం అనేక సందర్భాల్లో మీతో పాటు మేమందరం చూశాం. చూడటమే కాదు, తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏ కార్యక్రమం మంచి కార్యక్రమం చేయాలన్నా, ఏ పేదోడి కష్టాలు తీర్చాలి అన్నా గడిచిన ఆ పది సంవత్సరంలో వారు చెయ్యని పని ఈ పది నెలల్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో చేస్తున్నామని హక్కు రోషంతో, కక్షతో పేదవాడికి మంచి జరిగితే అది ఇందిరమ్మ ప్రభుత్వానికి మంచి మార్కులు ఎక్కడ వస్తాయో అని అడ్డంకులు పెడుతున్నా అనేక విషయాలలో ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారు. వారు ప్రత్యక్షంగా పరోక్షంగా కోర్టుల ద్వారా ఆటంకాలు కలిగిస్తున్నా ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన తల తాకట్టు పెట్టైనా చెప్పిన ప్రతి మాటని చిత్తశుద్ధితో పేదవాడికి అందించే దాంట్లో భాగమే ఈ భూభారతి కార్యక్రమం కూడా.
ఎవరైనా చట్టాలు చేస్తే, ఎవరైనా ఇంటి పెద్ద ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటే ఆ కుటుంబానికి మంచి జరిగే నిర్ణయాలు తీసుకుంటారు. చట్టాలు చేస్తే అంతకు ముందున్న చట్టాల కంటే ఇది బ్రహ్మాండంగా ఉందిరా ఈ చేసిన చట్టం, ఈ చట్టం వల్ల మనకి చాలా మంచి జరిగిందిరా, శభాషురా అని నలుగురు పొగిడేటట్టు చేస్తారు. కానీ ఆనాడు ఆ పెద్దలు, ఆ దొరవారు చేసిన చట్టం, ఆ రెండు వేల ఇరవై చట్టం పేదవాడు కన్నీరు తుర్చటం కాదు కదా, పేదవాడిని, రైతన్నని, భూములున్న ఆసాములని ఆతాల పాతాల లోకానికి ఆ చట్టం ద్వారా తొక్కారు అనేది ముమ్మాటికి నిజం. ఆ నిజము నిజము కాబట్టే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నమ్మి తీసుకొచ్చారు. కాబట్టే ఆ చట్టాన్ని మార్చాలని, మార్చిన చట్టం ఒక రేవంత్ రెడ్డి గారికో, ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికో, కేబినెట్ మంత్రులకో, కాంగ్రెస్ పార్టీకో మంచి జరిగితే సరిపోదు. గ్రామీణ ప్రాంతంలో, గూడాలలో, తండాలలో ఉండే ప్రతి పేదవాడికి భరోసా కల్పించి భద్రత కల్పించే చట్టాన్ని తేవాలని తాపత్రయపడి ఈ భూభారతి చట్టాన్ని ఆర్నిశలు అనేక రాత్రులు నిద్రపోకుండా మిత్రులు సునీల్ గారు కానీ, పెద్దల కోదండరెడ్డి గారు కానీ, మన అధికారులు కానీ, అనేక మంది మేధావులు కష్ట ఫలితమే వీరందరూ కలిసి సృష్టించిందే ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం. చట్టం చేయటమే కాదు, ఆనాడు రెండు వేల ఇరవై చట్టానికి ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టానికి ఎన్ని తేడాలున్నాయో కళ్ళుండి కూడా కళ్ళు మూసుకొని నాకు ఏమీ కనపడటం లేదని ఏదైతే ప్రతిపక్షాలు ఇంకా పచ్చి అబద్ధాలు ఆడుతున్నాయో అది చూస్తేనే బాధ అనిపిస్తుంది. అసెంబ్లీలో మొన్న జరిగిన అసెంబ్లీలో కూర్చుంటే నా శాసనసభ్యులు నా పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కాదు, వారు పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు అసెంబ్లీలో నేను కూర్చున్న బెంచి పక్కన వచ్చి కూర్చొని నన్ను అడిగేది ఏందయ్యా అంటే, ధరణిలో మా భూమి ఎక్కలేదన్నా, నా బిడ్డ భారతి బదులు భరత్ రెడ్డి అని పడ్డదన్నా, నా భూమి తొమ్మిది ఎకరాలుంటే తొమ్మిది కుంటలని పడిందని వారి శాసనసభ్యులే ఆనాటి వారి వారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులే వచ్చి దీన్ని కొద్దిగా సరిదిద్దాలన్నని అడుగుతుంటే, పక్కన గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళకి కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏ భూభారతి చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చట్టాన్ని పెడితే, ఆ చట్టము పెట్టిన టైంలో కూడా నిస్సిగ్గుగా పదవి పోయిందనే ఉక్కు రోషంతో ఆ చట్టాన్ని కూడా ఆమోదించకుండా ప్రయత్నం చేసిన మహానుభావులు ఆ దొరవారు, వారి తొత్తులు. అటువంటి చట్టాన్ని ఏది ఏమైనా పేదవాడి కన్నీరికి, పేదవాడికి అండగా ఉండటానికి చేసే ఈ చట్టం, ఇందాక అనేక అంశాలని సునీల్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, మా మిత్రులు చెప్పారు. నిజం. అవే కాదు, ఈ చట్టం దేశంలోనే రోల్ మోడల్ చట్టం కాబోతుంది. ఈ చట్టంలోని ఒక నాలుగైదు అంశాలను చెప్తున్నాం. రెండు వేల ఇరవై చట్టం చేసేనాడు అధికారుల దగ్గరికి ప్రజలు పోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు మన భూభారతి చట్టం చేసేనాడు అధికారులే మీ ఇంటి దగ్గరికి వస్తున్నారు ఈనాడు. ఆనాడు అప్లికేషన్ పెట్టాలి అంటే వెయ్యి రూపాయలు కట్టాల్సి వచ్చేది. కాగితాలు రాత అంతా మీరే చేయాల్సి వచ్చేది. ఈ చట్టంలో ఒక్క రూపాయి కూడా తీసుకోదు ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం. అధికారులే మీ గ్రామానికి వస్తారు. అప్లికేషన్ల కోసం గత ప్రభుత్వంలాగా డబ్బే ముఖ్యం మాకనే విధంగా కాకుండా అప్లికేషన్లు ఫ్రీగా తీసుకొని మీ కన్నీరు, మీ బాధ, మీ ఆవేదన, మీకు ఆ భూమికి ఏదైతే బంధం ఉందో ఆ బంధాన్ని తీర్చేదే ఈ భూభారతి చట్టం. అంతేకాదు, గ్రామాలలో ఇందాక సైనికుడిగా పనిచేసి వచ్చిన మిత్రుడు చెప్పినట్లు ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడికి పంచే ప్రభుత్వం, పేదవాడికి ఇచ్చే ప్రభుత్వం, పేదవాడి కష్టాలు చూసి ఆ కష్టాలకి ఫలితాలు ఇచ్చే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు ఈనాడు ఏ గ్రామానికి పోయినా ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చిన ప్రభుత్వ స్థలాలు, వ్యవసాయ భూమి పట్టాలు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చిన మిగిలిన భూములని, ఇచ్చిన భూములని ఇందాక మిత్రుడు చెప్పినట్లు ఆ పింక్ కలరు షర్ట్ వేసుకొని ఆ ధరణి పేరుతో పేదవాడికి చెందాల్సిన వేలాది లక్షలాది ఎకరాలని ఆనాటి ప్రభుత్వం కొల్లగొట్టిందన్నమాట ముమ్మాటికి నిజం. వాటన్నిటినీ ఈ భూభారతి ద్వారా ఆడిట్ రూపంలో బయటికి తీసి మళ్ళీ అర్హుడైన పేదవాడికి పంచాలన్నదే మన ఇందిరమ్మ రాజ్యంలోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన.
అంతేకాదు, ఏదైతే ఎసైన్డ్ భూమిలో పేదవాడు సాగు చేసుకుంటున్నాడో ఆ సాగు చేసుకునేవాడు అర్హుడైతే ఆ అసైన్డ్ భూమిని తప్పకుండా హక్కులు కూడా పేదవాడికి ఈ ప్రభుత్వంలో ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఆనాడు అర్ధరాత్రి రెవెన్యూ వ్యవస్థని భ్రష్టు పట్టించే విధంగా విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని ఒక్క కలము పోటుతో ఒక్క అధికారి చెప్పిండని ఒక ఊళ్ళో ఆ దొరవారి మాట ఆ విఆర్ఓ వినలేదని ఆ వ్యవస్థనే కుప్ప కూల్చిన ఆ మహానుభావుడు తీసుకున్న నిర్ణయాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ని, ఉద్యోగస్తుణ్ణి తప్పకుండా పెడతామని చెప్పి అన్న ప్రకారం ఈ రెవెన్యూ సమస్యల భవిష్యత్తులో రాకుండా ఉండే విధంగా అర్హులైన వాళ్ళని మళ్ళీ తిరిగి ఆ వ్యవస్థలోకి తీసుకొచ్చి పేదవాడికి ఆ రెవెన్యూ గ్రామంలోనే ఏ కష్టం వచ్చినా అక్కడే శాశ్వతంగా పరిష్కరించే సౌకర్యాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తిరిగి తెచ్చుకుంటున్నాం. అంతేకాదు, ఇందాక మిత్రులు సునీల్ గారు చెప్పినట్లు ఎక్కడైతే కానిగట్టి పంచాయతీలు, ఫారెస్ట్కి ప్రైవేటు భూములకి మధ్య ఉన్న పంచాయతీలు, అదే రకంగా రెవెన్యూకి ప్రైవేటు భూములకి మధ్య ఉన్న గెట్ల పంచాయతీలు, ఇద్దరు రైతుల మధ్య ఉన్న గెట్ల పంచాయతీలు, కోర్టులో లేని ప్రతి సమస్యని కోర్టులో లేని ప్రతి సమస్యని ఈ భూభారతి ద్వారా శాశ్వతంగా పరిష్కరించాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము. అంతేకాదు, గ్రామాలలో భూములున్నాయి, పాసుబుక్ ఉంటుంది, పాసుబుక్ అయితే ఉంటుంది కానీ దానికి తగ్గ భూమి ఎక్కువ తక్కువ ఉంటుంది. అంటే ఆర్ఎస్ఆర్లో పది ఎకరాల భూమి ఉంటే పదమూడు పద్నాలుగు ఎకరాలకి పాసుబుక్లు ఇస్తారు. ఎవరయ్యా ఎక్కువ రెండు ఎకరాలు మూడు ఎకరాలు తీసుకుందంటే భూమి ఉండదు, కానీ ఆ పింక్ కలర్కు సంబంధించిన వ్యక్తుల పేర్లతో ఆ పాసుబుక్కులు ఆనాడు అధికారులు ఇచ్చారు, భయపెట్టి తీసుకున్నారు అధికారుల దగ్గర. అటువంటికి సంబంధించిన ఆస్తులన్నిటినీ పక్కాగా ఎవరైతే పొజిషన్లో ఉన్నారో, ఎవరి పేరుతోనైతే ఎంత భూమి ఉందో ఆ భూమిని సర్వే చేసి భూమి మీద ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే పాసుబుక్ ఉందో వారికే ఉండే విధంగా ఈ చట్టంలో మార్పు తీసుకురాబోతుంది.
అంతేకాదు, సర్వేర్లను కూడా అరాకొరా కాకుండా మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మంది సర్వేర్లని, లైసెన్స్డ్ సర్వేర్లని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడాను. ఈ రాబోయే ఒకటి రెండు తారీఖుల లోపే ఈ రాబోయే ఒకటి రెండు తారీఖుల లోపే ఈ లైసెన్స్డ్ సర్వేరులు ఏ జిల్లాలో, ఏ మండలాల్లో, ఏ గ్రామానికి సంబంధించిన ఎంతమంది కావాలనో అక్కడుండే భూమి విస్తీర్ణ బట్టి అధికారుల్ని, లైసెన్స్ సర్వేరుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి పూర్తి తర్ఫీదు ప్రభుత్వం ఇచ్చి వారి చేత సర్వే చేపించి రిజిస్ట్రేషన్ టైంలో ఏదైతే వారు ఆ సర్వే మ్యాప్ను పెడతారో ఆ మ్యాప్ మీద గవర్నమెంట్ సర్వే సంతకం తీసుకొని వారి డాక్యుమెంట్తో పాటు ఆ సర్వే మ్యాప్ను కూడా కంప్యూటర్లో అప్లోడ్ చేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ తెలియజేస్తున్నాను. చివరగా చెప్పదలుచుకున్నది ఒక్కటే, చిత్తశుద్ధితో మనస్సాక్షిగా పేదవాడికి మంచి చేయాలని, పేదవాడి కష్టాలు తీర్చాలని, భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించాలని ఒక మంచి ఆలోచనతో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇంత అద్భుతమైన చట్టాన్ని చేసుకున్నాం. నిన్నగాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్ని జిల్లా కలెక్టర్లని, జిల్లాలో ఉండే రెవెన్యూ ముఖ్యమైన యంత్రాంగాన్ని పిలిచి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో గడిచిన పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఏ గ్రామానికి వచ్చి ఇటువంటి సభ ఇటువంటి సభ అంటే సభ అంటే ఏదో ఉపన్యాసం దంచడానికి కాదు, ప్రజల కష్టాలు తెలుసుకోవటానికి, ప్రజలు భూమికి సంబంధించిన విషయాలని తీసుకునే ధైర్యం కూడా ఆనాటి ప్రభుత్వం చేయలే. ఈ ప్రభుత్వంలో ఈ భూభారతి ద్వారా మీ మీ గ్రామాలకే ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగస్తులు వస్తున్నారు. మొదటి విడతగా రాష్ట్రంలో ఈ నాలుగు మండలాలు పైలట్ గా తీసుకున్నాం. ఒకటి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, రెండు సీతక్క గారి నియోజకవర్గం, మూడు కామారెడ్డి జిల్లాలోని ఒక నియోజకవర్గం, నాలుగోది నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి. వీటితో పాటు మే ఒకటో తారీఖు నుంచి మే ఒకటో తారీఖు వరకు రాష్ట్రంలోని అన్ని మండలాలలో ప్రతి మండలానికి జిల్లా కలెక్టర్ గారు వస్తారు. అవగాహన సదస్సు ఈ భూములకు సంబంధించి, ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టానికి సంబంధించి, ఈ చట్టంలో ఉన్న అనేక అంశాలకు సంబంధించి గౌరవ కలెక్టర్లే మీ మీ మండలానికి వస్తారు. దీని మీద పూర్తి అవగాహన మీకు కల్పిస్తారు. అది పూర్తయిన తర్వాత మే ఒకటో తారీఖు నుంచి, అంటే ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు నుంచి మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలలో ప్రతి మండలాన్ని, ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని ఈ నాలుగు మండలాల్లాగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో కూడా పైలట్ మోడల్గా ఒక మండలాన్ని తీసుకుంటారు. దీని తర్వాత జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం లోపే ఏవైతే మొదట తీసుకున్న ఈ నాలుగు మండలానికి సంబంధించిన సమస్యలని, వీలైనన్ని సమస్యలని పరిష్కరించడం జరుగుద్ది. వాటితో పాటు వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక మిత్రులు చెప్పినట్లు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి మండలానికి, ఆ మండలంలో ఉండే ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులు ఈ మోడల్ మండలాల్లో ఎలా చేస్తున్నారో అదే పద్ధతిలో మీ మీ గ్రామాలకే వస్తారు. ఎవరు అభద్రతకు లోను కావాల్సిన పని లేదు. చివరికి అప్లికేషన్ ఫీజు కూడా మీరు ఇవ్వాల్సిన పని లేదు. ప్రభుత్వమే, ప్రభుత్వ అధికారులే, రెవెన్యూ అధికారులే మీ మీ గ్రామాలకు వచ్చి శాశ్వతంగా రెండు వేల ఇరవై చట్టం ద్వారా మీకొచ్చిన ఇబ్బందులతో పాటు, గతంలో ఉన్న ఇబ్బందులతో పాటు భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఈ చట్టం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతన్నకి, ప్రతి భూమున్న ఆసామికి పూర్తి భద్రత మన ఇందిరమ్మ ప్రభుత్వంలోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పూర్తి అండదండలుగా ఉంటది అని మరొక్కసారి రాష్ట్ర ప్రజలతో పాటు ఈ గ్రామ ప్రజలకి మనస్ఫూర్తిగా పేరు పేరున తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని రాష్ట్రంలో ఉండే ప్రజలు, ప్రతిపక్షంలో ఉండే నాయకులు కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఒక కాంగ్రెస్ పార్టీలోకి కాదు, మీరు తెలంగాణ బిడ్డ అయితే మీరు నిత్యము ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని తిట్టినా, ఆడి పోసుకున్నా, మీ భూములు ధరణి ద్వారా మీకు ఇబ్బంది కలిగిన ప్రజా ప్రతినిధులు కానీ, పింక్ కలర్ వేసుకున్న నాయకులు కానీ, మీ భూముల పట్ల మీకేవైతే ఇబ్బందులున్నాయని నాకు చెప్పారో, చెప్పిన వాళ్ళు చెప్పని వాళ్ళు మీ అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం ద్వారా మీ సమస్యలకు కూడా ఆనాడు ఎట్లా మీ కేసీఆర్ మీ సమస్యలు పరిష్కరించలేకపోయాడు, ఈ చట్టం ద్వారా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ సమస్యలని శాశ్వతంగా పరిష్కరిస్తుంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలతో పాటు ప్రతిపక్ష నాయకులు కూడా తెలుపుతున్నాను. చివరగా ప్రతిపక్ష నాయకులకు ఒక్కటి చెప్పదలుచుకున్నాను. ఈ భూభారతి మీరు స్వయాన ఒక రైతయుండి రైతని చెప్పుకుంటున్న మీరు ఆనాడు రెండు వేల ఇరవై చట్టంతో ప్రజలకి ఎంత ఘోషలో పెట్టారో మీకు ఇప్పటికైనా అర్థం కావటంలా. ఈ సభలు చూసిన తర్వాతైనా, ఈ చట్టం అమలులోకి వచ్చిన తర్వాత ఈ సందర్భాన్ని చూసైనా జ్ఞానోదయం తెచ్చుకొని మంచిని మంచి అని అనలేకపోతే సంతోషం, మంచిని చెడుగా చిత్రిస్తే మొన్నన్న రెండు అంకెల్లో వచ్చిన ఈ సీట్లు మీరు ఇదే రకంగా ప్రవర్తిస్తే రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు ఫలితాల్లోనే లాగే మళ్ళీ వస్తాయని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.